హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to T.ANU'S KITCHEN TELUGU. ఈరోజు ఎర్ర తోటకూర పచ్చి బఠానీ కర్రీ తయారు చేసే విధానం షేర్ చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదే విధంగా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తూ ఉండండి, వీడియో నలుగురికి షేర్ చేస్తూ ఉండండి. ఫ్రెండ్స్ రండి, ఈ ఎర్ర తోటకూర పచ్చి బఠానీ కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఈ కర్రీ తయారు చేసుకోవడానికి 2 టేబుల్ స్పూన్ ప్యాన్లో ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే 2 ఎండుమిర్చి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు. ఇలా వేగిపోయిన వెంటనే ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి. ఉల్లిపాయ వేగుతూ ఉండగానే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర. ఉల్లిపాయ తొందరగా మగ్గిపోటానికి దీంట్లో సాల్ట్ వేసేసుకోండి. 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఉల్లిపాయ కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే పచ్చి బఠానీ వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, మొలకెత్తేసిన విత్తనాలు ఇక్కడ ఒక 3 గుప్పులు వేస్తున్నాను. ఈ ఉల్లిపాయతో పాటు వేయించేసుకోండి, ఇవి కూడా వేగిపోతాయి. ఇలాగే 2 మినిట్స్ వరకు కూడా వేయించుకోవాలి. ఇలా వేయించేసుకున్న వెంటనే కూడా ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గించేసేయండి. 2 మినిట్స్ అయిపోయాక ఇప్పుడు తీద్దాం. ఇలా మగ్గిపోయిన వెంటనే కూడా ఇప్పుడు బాగా క్లీన్ చేసుకున్న ఎర్ర తోటకూర అంతా కూడా దీంట్లో వేసేసుకోండి. చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది తోటకూర. కాడలతో సహా వేసుకోండి. కాడలు కొద్దిగా ముదురుగా ఉన్నాయంటే తీసేయండి, పప్పులో వేసుకోవచ్చు. లేతగా ఉంటే కనుక మొత్తం వేసేసేయండి, చాలా మంచిది. కాడ ఒకసారి బాగా కలుపుకుందాము. చూస్తున్నారు కదా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ కారం. దీంట్లో కావాలి అనుకుంటే మీరు బంగాళదుంప కూడా వేసుకోవచ్చు, చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని. లో ఫ్లేమ్లో పెట్టేయండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 3-4 మినిట్స్ వరకు కూడా మగ్గించేసుకుంటే ఆకంతా మగ్గిపోతుంది. ఇంకా ఇది కొద్దిగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఒక 3 మినిట్స్ అయిపోయాక చూద్దాము. వాటర్ ఏమి కూడా యాడ్ చేసుకోవద్దు. మూత పెట్టి మగ్గించేసుకోవడం వల్ల ఆ తోటకూరలో వచ్చే వాటర్తోని చక్కగా ఆకంతా మగ్గిపోద్ది కదా. ముదిరిపోయిన తోటకూర అయితే కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని మగ్గించుకోవాలి. అది కూడా ముందుగానే వాటర్ యాడ్ చేసుకోవద్దు, ఎందుకంటే పచ్చి కంప కొట్టేస్తుంది. ఆకుకూరలో ఏది కూడా బాగా మగ్గిన తర్వాత అప్పుడు మీకు గ్రేవీగా కావాలి అంటే వాటర్ యాడ్ చేసుకోండి. ముందుగానే వాటర్ యాడ్ చేశారంటే పచ్చి కంపు పడుతుంది అనమాట. ఈ ఆకుకూర ఎంతమందికి ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. ఎర్ర తోటకూర అంటే మా ఇంట్లో అయితే అందరికీ ఇష్టపడతారండి. ఇది ఎక్కువగా మా ఇంట్లో అయితే రోటీలో అన్నిట్లో వేసుకొని తింటారు. అసలు చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా దీనిలో ఏమి వేయాల్సిన అవసరం లేదండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. అసలు చపాతీని రోటీలోకి అయితే అద్దరిపోద్దండి కూర, అసలుకి చాలా బాగుంటుంది. ఇంకా స్టవ్ బంద్ చేసేద్దాం, సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం.
ఇప్పుడు బాగా ఆకుకూరల సీజన్ కాబట్టి ఏ సీజన్లో ఆ సీజన్లో ఐటమ్స్ తింటూ ఉంటే మనకి హెల్త్కి చాలా మంచిగా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీ మాత్రం ఇదే విధంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో చెప్పడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. తప్పకుండా ఈ రెసిపీ మాత్రం మిస్ అవ్వకండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేసి లైక్ చేసి T.ANU'S KITCHENని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.